ప్రపంచ మేధావులందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసిన అపర మేధావి చాణక్యుడు. రెండు వేల సంవత్సరాలకు పూర్వమే అత్యంత ప్రతికూల పరిస్థితుల్ని, వ్యక్తుల్ని తనకు అనుకూలంగా మలుచుకొని నందరాజుల్ని సంహరించి చంద్రగుప్తునికి పట్టాభిషేకం చేశాడు. అందుకు ఆయన అనుసరించిన నీతి చాణక్య నీతిగా ప్రసిద్ధికెక్కింది. నేటి ఆధునిక సమాజంలో కూడా ప్రతికూల పరిస్థితులను ఎదిరించి విజేత అయిన వారిని అపర చాణక్యుడు అని ప్రశంసిస్తారు. పేద బ్రాహ్మణునిగా పుట్టి మహాసామ్రాజ్య నిర్మాతగా చంద్రగుప్తునికి మహామంత్రిగా వెలుగొందాడు. కడవరకు పూరిగుడిసెలో నివసించి నీతి నిజాయితీలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచాడు. చాణక్యుడు బోధించి పాటించిన పద్ధతులు ప్రస్తుత సమాజ ప్రగతికి, వ్యక్తి వికాసానికి ఎంతగానో తోడ్పడతాయి. అవేమిటో తెలుసుకుందాం. తెలుసుకుని ఆచరిద్దాం. మన జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకుందాం. ఏ రంగంలోనైనా మనం విజయం పొందాలంటే అందుకు సంబంధించిన వ్యక్తుల్ని మన దారిలోకి తెచ్చుకోవాలి. అయితే ఎవరినైనా వశపరుచుకోవడం అంత తేలిక కాదు. ఎందుకంటే అందరి మనస్తత్వాలు ఒకేలా ఉండవు. అహంకారం, గర్వం, ఆధిపత్య ధోరణి, కోపం, బిడియం, ఈర్ష్య, ద్వేషం ఇలా ఎన్నెన్నో స్వభావాలు. ప్రపంచంలో ఏ ఇద్దరి స్వభావాలు ఒకేలా ఉండవు. మరి అలాంటి వారిని మన దారికి ఎలా తెచ్చుకోవాలో సమగ్రంగా తెలుసుకుందాం. వీరిలో ఎవరితో మనకు అవసరం ఉందో, ఎవరి వలన మనకు అభివృద్ధి కలుగుతుందో అలాంటి వారిని ముందుగా మనం పసిగట్టాలి. ఆ వ్యక్తిని ఎలాగైనా పరిచయం చేసుకోవాలి. అవసరం మనది కనుక మనమే చొరవ తీసుకోవాలి. కేవలం పరిచయమే చాలదు. ఆ పరిచయం వలన మనకు లబ్ధి కలిగేలా మన వ్యూహం ఉండాలి. అందుకు ఆ వ్యక్తి స్వభావాన్ని మనం పసిగట్టాలి. సహజంగా ఎక్కువ మందిలో ఉండే స్వభావం కోపం. అలాంటి వ్యక్తి దగ్గర మనం చాలా ప్రశాంతంగా మసులుకోవాలి. అకారణంగా ఆ వ్యక్తి మనపై కోప్పడవచ్చు, కానీ మనం తిరిగి కోపడకూడదు. అతడు అరిచి కేకలు వేసినప్పటికీ మనం ఆ కోపం తగ్గే వరకు ఓపిక పట్టాలి. అతని కోపం తగ్గిన తర్వాత అతని కోపానికి గల కారణంలో సహేతుకత లేదని మెల్లగా నచ్చచెప్పాలి. ఆ కోపం వలన ఏ ప్రయోజనం లేదని, పైగా మానవ సంబంధాలు దెబ్బతింటాయని వివరించాలి. ఇలా నచ్చచెప్పేటప్పుడు మన స్వరంలో ఆధిపత్యాన్ని కాకుండా ఆత్మీయతను కనపరచాలి. అతడు సానుకూలంగా స్పందిస్తాడు. క్రమంగా మన దారికి వచ్చి మన మాట వింటాడు. ఇక మరో రకం మనుషుల మనస్తత్వం గురించి తెలుసుకుందాం. వీళ్ళు మొండితనంగా, మూర్ఖత్వంగా ఉంటారు. తామే అధికులమని భావిస్తారు. ఇలాంటి స్వభావం ఉన్నవాళ్లు ప్రశంసలను ఇష్టపడతారు. కొంచెం పొగిడితే చాలు ఎంతో సంబరపడిపోతారు. ముందు వారి దారిలోకి మనం వెళ్లి క్రమక్రమంగా మన దారిలోకి వారిని తీసుకురావచ్చు. వాళ్ళు సంతోషంగా ఉన్న సమయంలో వారి లోపాలను, మూర్ఖపు స్వభావం వలన కలిగే అనర్థాలను స్నేహపూర్వకంగా వివరించి చెప్పాలి.
వాళ్ళు సానుకూలంగా స్పందిస్తారు. తమ లోపాలను సరిదిద్దుకోవడానికి సంసిద్ధులవుతారు. మూర్ఖులతో వ్యవహారం కనుక సున్నితంగా ప్రయత్నించి లౌక్యంగా వారిని మన దారిలోకి తెచ్చుకోవాలి. వీళ్లు ఒక్కసారి మన దారిలోకి వస్తే ఇక మన కోసం ప్రాణాలర్పించడానికైనా సిద్ధమైపోతారు. ఇక మూడో రకం మనుషులు. వీళ్లకు ఈగో ఎక్కువ, గర్వం, అహంకారంతో మోటుగా ప్రవర్తిస్తారు. వీళ్లతో మనం చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. ఎంతో మర్యాదగా ప్రవర్తించాలి. ఎలాంటి పరిస్థితిలోనైనా వాళ్ళ ఈగో హర్ట్ కాకుండా మనం వ్యవహరించాలి. అలా అని అతి మర్యాద ఇవ్వనక్కర్లేదు. వీళ్ళు సున్నిత మనస్కులు, చిన్న విమర్శను కూడా తట్టుకోలేరు. అందుకే వీళ్లతో సన్నిహితంగా ఉంటూ వీళ్ల లోపాలను ప్రాక్టికల్గా మనం సరిదిద్దాలి. దానివలన వీళ్లు కొన్ని సందర్భాలలో గౌరవ మర్యాదలను అధికంగా పొందుతారు. అది మన సాంగత్యం వలన సాధ్యమైందని గ్రహించేలా మనం ప్రవర్తించాలి. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మన దారిలోకి వచ్చేస్తారు. ఇప్పుడు నాలుగవ రకం మనుషుల మనస్తత్వం చూద్దాం. వీళ్ళు బాగా ప్రతిభావంతులు. వీళ్లతో మనం చాలా నిజాయితీగా ఉండాలి. మనం చిన్న పొరపాటు చేసినా పెద్ద మూల్యం చెల్లించుకోవలసి వస్తుంది. వారు మాట్లాడే అంశాలలో మనకు మంచి అవగాహన ఉంటేనే మాట కలపాలి. తొందరపడి ఏదో ఒకటి మాట్లాడొద్దు. ఇలా జాగ్రత్తగా మసలుకుంటే వీళ్ళు క్రమంగా మనల్ని తమతో కలుపుకుంటారు. మెల్లగా మన దారిలోకి వచ్చేస్తారు. ఇలాంటి వాళ్లతో చనువు పెరిగితే మనకు సంఘంలో కూడా పరపతి పెరుగుతుంది. దాంతో మనం జీవితంలో గొప్ప లక్ష్యాలను సాధించగలుగుతాం. ఇక ఐదో రకం మనుషుల మనస్తత్వాలు అధిక స్వార్థం, అత్యాశలతో నిండి ఉంటాయి. వాటిని సాధించాలనే కోరికతో అతి తేలికగా వీళ్ళు మన దారిలోకి వచ్చేస్తారు. వీళ్లకు ధనాన్ని ఆశగా చూపి మన పనుల్ని చక్కబెట్టుకోవచ్చు. మన దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు, మాటకారితనంతో వీళ్లను మన దారిలోకి తెచ్చుకోవచ్చు. వాళ్ళ అత్యాశను మనం అవకాశంగా తీసుకోవడంలో తప్పు లేదు. కానీ మన పని పూర్తికాగానే వాళ్ళ అర్హతకి తగ్గ ప్రతిఫలాన్ని ముట్టచెప్పొచ్చు. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఒకటుంది. మన తెలివితేటలతో ఎలాంటి వారినైనా మన దారికి తెచ్చుకోవచ్చు. అంటే దీని అర్థం సంఘ విద్రోహ శక్తులు, వ్యసనపరులు, నేరస్తులు, నైతిక విలువలు లేని వాళ్ళని దారిలోకి తెచ్చుకోవాలని కాదు. మనం ఇలాంటి వాళ్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మంచి చెడుల మధ్య విభజన గీత చాలా సున్నితమైంది. దాన్ని ఖచ్చితంగా గుర్తించి మనం మంచి వైపు నిలబడితే అంత మంచి జరుగుతుంది. మన తోటి వారికి కూడా ఆ మంచితనం వల్ల గొప్ప ఫలితాలను అందించగలుగుతాం. చెడు వైపు నిలబడితే మనం చెడిపోవడమే కాదు, మనతో పాటు ఉన్న అందరి జీవితాలు నాశనమైపోతాయి. అందుకే మనుషుల మనస్సును అంచనా వేసి ఎవరినైనా మన దారికి తెచ్చుకుందాం. మంచి చెడుల వివేచన కలిగి మంచి సమాజాన్ని నిర్మించుకుందాం.